ఏదైతే మన బీసీ సంఘాలు రాష్ట్ర జేఏసీగా ఏర్పడి కాంగ్రెస్ పార్టీ బీసీలకు మోసపూరితంగా రిజర్వేషన్ల పేరుతో డ్రామాలు ఆడుతున్న సందర్భాలలో మొన్న కోర్టులలో కొట్టుడు పోతుందని తెలిసి కూడా జీవో ఇచ్చి బీసీ సమాజాన్ని మొత్తానికి మోసం చేసే విధంగా ఏదైతే చేసినారో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎల్లుండి 18 తారీఖు రాష్ట్ర వ్యాప్త బంద్కు పిలుపునివ్వడం జరిగింది బీసీ సంఘాలు, బీసీ నాయకుల ఆధ్వర్యంలో. దానికి బీసీ సంఘాలు గౌరవ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు పూర్తి స్థాయిలో బీసీ సమాజం కోసం మేము ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కట్టుబడి ఉన్నాం. బీసీ నాయకులకు కానీ బీసీ సమాజానికి కానీ న్యాయం జరిగే విధంగా ఏ నిర్ణయం తీసుకున్నా బీసీలు దానికి మేము పూర్తి స్థాయిలో మద్దతు ఉంటుంది మా పార్టీ అని చెప్పి వారు రాష్ట్ర పార్టీగా అక్కడ ప్రకటించడం. దానిలో భాగంగా మంచిర్యాల నియోజకవర్గం మంచిర్యాల పట్టణంలో గౌరవ మాజీ శాసనసభ్యులు నడిపెల్లి దివాకర్ రావు గారి నాయకత్వంలో గౌరవ రాష్ట్ర నాయకులు యువ నాయకులు విజిత్ కుమార్ గారు ఆదేశానుసారం ఈరోజు బీఆర్ఎస్ పట్టణ పార్టీగా పూర్తి స్థాయిలో బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్ళి ఏదైతే బీసీ సంఘాలు ఎల్లుండి పిలుపునిచ్చినాయో ఆ బంద్కి, బీసీ బంద్కి ఏదైతే మా బీఆర్ఎస్ పార్టీ పట్టణ పార్టీగా పూర్తి స్థాయిలో మద్దతు తెలియజేయడం జరుగుతుంది. అలాగే పట్టణ ప్రజలని, వ్యాపారస్తుల్ని, హోటళ్ళని అందరినీ కూడా కోరడం జరుగుతుంది. విద్యా సంస్థలను కూడా అందరినీ కూడా మన బతుకు బాగు కొరకు ఈ బంద్ ప్రకటించారు కాబట్టి వారందరికీ సహకరించవలసిన బాధ్యత మనపైన ఉన్నది. ఎందుకంటే స్వతంత్రం వచ్చిన కానుంచి ఈ రోజు వరకు కూడా ఏదైనా అన్యాయం జరుగుతుందంటే అది బీసీలకే అన్యాయం జరుగుతుంది. కాబట్టి దాన్ని ఇకనైనా మనం మేలుకోకపోతే రాబోయే తరాలకు కూడా మనం అన్యాయం చేసిన వాళ్ళం అవుతామని చెప్పేసి ఈ ఉద్యమాలకు, ఇలాంటి ఉద్యమాలకు మనం మద్దతు తెలపాల్సిన బాధ్యత మన పైన ఉన్నదని చెప్పి ఒక పక్క మాజీ శాసనసభ్యులు నడిపెల్లి దివాకర్ రావు గారు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఎవరైతే ఎక్కడైతే అన్యాయం ఉంటుందో నేనున్నానన్న వ్యక్తి వారు అందరిలో ఒకరిగా మెదులుతున్నటువంటి సందర్భాలలో వారు కూడా విజిత్ గారు కావచ్చు, వారు కావచ్చు, పూర్తి స్థాయిలో ఈ మద్దతు మీరు ముందుండి నడిపియండి, మద్దతు తెలపండి. ఎందుకంటే బీసీ సమాజం కూడా బాగుండాలని కోరుకున్న దానిలో మనం ఉన్నాం కాబట్టి ఆ మద్దతు ఇవ్వాల్సిన బాధ్యత మన పైన ఉన్నదని వారు తెలియజేసినందుకు మా బీఆర్ఎస్ పట్టణ బీసీ వెలుగు నుండి వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ అంటేనే మోసపూరితమైనటువంటి పార్టీ.
రాజకీయం ఓట్ల కోసం చూసేటువంటి ఒక మైనార్టీలను కావచ్చు, ఎస్సీ ఎస్టీలను కావచ్చు, బీసీలను కావచ్చు. మొన్నటి ఎన్నికల్లో కామారెడ్డి డిక్లరేషన్ అని చెప్పేసి బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పి ఆ రిజర్వేషన్ కూడా కాదని తెలిసి కూడా అబద్ధమైన అబద్ధం చెప్పి ఇలా మోసం చేసి గద్దెనెక్కినటువంటి రేవంత్ రెడ్డి గారు ఏమీ చేయలేని పరిస్థితిలో ఈ సీఎం రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఒక పక్క బీసీ మంత్రుల మీద అవమానం, ఎస్సీ ఎస్టీ మంత్రుల మీద అవమానం, ఒకటే సామాజిక వర్గం ఉన్నత వర్గాలు ఎవరైతే ఉన్నాయో ఓసీలు, వాళ్ళ పెత్తనమే ఈ రాష్ట్రం మొత్తం దోపిడీగా జరుగుతున్నటువంటి సందర్భాలలో ప్రతి ఒక్కరు చూస్తున్నారు రాష్ట్రంలో అసలు ఏం జరుగుతుంది రాష్ట్రంలో అనేది గమనిస్తున్నారు. ఒక్కొక్కరు వ్యక్తిగతంగా మందలిస్తే కాంగ్రెస్ పార్టీని మళ్ళా ఈ జన్మలో కూడా ఇక ఈ రాష్ట్రంలో చూడడం, ఇలాంటి పరిపాలన ఈ రేవంత్ రెడ్డి గారు చేస్తుండ్రు. ప్రతి కులానికి అన్యాయం చేస్తుండ్రు వెనుకబడ్డ తరగతులకి. ఎట్లయితే మేము ఇక రామని చెప్పేసి దోపిడీని స్టార్ట్ చేసినటువంటి రేవంత్ రెడ్డి గారు అక్కడ రాష్ట్రం నుంచి మొదలు పెడితే గ్రామ స్థాయి వరకు కూడా వాళ్ళ పెత్తనమే నడుతుంది. ఎక్కడ టెండర్లైనా ఎక్కడ పైసలు వచ్చేది ఉంటే ఎక్కడ భూములున్నా ఆ భూములను దోపిడీ చేసుకునే కార్యక్రమం, టెండర్లను దక్కించుకునే కార్యక్రమం అన్ని అగ్రవర్ణాలు తప్ప బీసీ ఎస్టీ ఎవరికి ఎవ్వరికి కూడా ఏమి లేకుండా చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఉదాహరణకి అంటే కాంగ్రెస్ పార్టీలో కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి బీసీ నాయకులు కూడా తలదించుకునే విధంగా రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఎక్కడ ముఖం పెట్టి మాట్లాడకుండాటువంటి పరిస్థితులు వెళ్తారు. మొన్నటి వరకు సంబరాలు చేశారు, మేము 43, 42% ఇస్తాను, బీసీలకు ఇస్తాను, బీసీలకు ఇస్తాను ఉదరగొట్టినటువంటి ఈ పార్టీలు, పాలాభిషేకాలు చేసినటువంటి పార్టీలు ఏ ముఖం పెట్టుకొని ఇలా బీసీల దగ్గరికి ఈ కాంగ్రెస్ నాయకులు వెళ్తారని బీఆర్ఎస్ పట్టణ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మీ పార్టీలే మీకు భద్రత లేదు, మీ పార్టీలనే మిమ్మల్ని ఉండనిచ్చేటువంటి అవకాశం లేదు. ఒక సీనియరు 40 సంవత్సరాల నుంచి రాజకీయం చేస్తూ ఇంకొక పక్క సురేఖ గారు 5 సార్లు కొండ సురేఖ గారు 5 సార్లు గెలిచి 2 సార్లు మినిస్టర్ అయ్యి ఇలా జిల్లాను శాసించినటువంటి వ్యక్తిని కూడా కనీసం ఇంట్లో ఆమె ఇంట్లోనూ కూడా ఆమెను ఉండకుండా చేస్తున్నటువంటి పరిస్థితి ఈ రెడ్లు తీసుకొస్తున్నటువంటి సందర్భం మనం చూస్తున్నాం. ఒక పక్క మీ పార్టీని ఎంత దూషించినా కూడా వాళ్ళకి ఏముండదు. ఇలా రాజగోపాల్ రెడ్డి గారు కావచ్చు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, అనిరుధ్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే జూపల్లి కృష్ణారావు గారు కావచ్చు, ఇట్లా పోతే అగ్ర కులాలకు సంబంధించినటువంటి మినిస్టర్లు ఏది మాటినా చెల్లుబాటు అవుతుంది. వేం నరేందర్ రెడ్డి గారు అయితే పూర్తి స్థాయిలో సెకండ్ సీఎంగా ఈ రాష్ట్రాన్ని శాసిస్తున్నటువంటి సందర్భం మనం ఇక్కడ ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు చూస్తారు. ఎందుకంటే ఒక బీసీ మినిస్టరు, ఒక బీసీ ఎమ్మెల్యేను కొంచెం మాట్లాడితే వాళ్ళకి షోకాజ్ నోటీస్ ఉంటుంది, తీసుకుపోతారు, మందలిస్తారు, ఇవన్నీ చేస్తారు. కానీ వీళ్ళు మాత్రం ఏం మాట్లాడినా కూడా, ఉన్నత వర్గాలు ఏం మాట్లాడినా కూడా వాళ్ళకి ఏమీ ఉండదు, వాళ్ళకి అన్ని ఎగ్జామ్షనే ఉంటాయి. కాబట్టి ఇకనైనా ఈ బీసీ బీసీ సమాజం ఏదైతే ఉన్నదో వారందరూ కూడా పూర్తి స్థాయిలో మేల్కోవాల్సిన బాధ్యత మనపైన ఉన్నది. ఎందుకంటే పార్టీలకు అతీతంగా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో వాళ్ళకి ఎన్నుదన్నుగా నిలవాల్సిన బాధ్యత మనపైన ఉన్నది. ఒక పక్క పాపం సురేఖ గారి కూతురు ఏడ్చుకుంటూ రాత్రి ఒక సీఎం మా మినిస్టర్ గారినే అరెస్ట్ చేయడానికి వచ్చిండ్రు, మా అమ్మను అరెస్ట్ చేయడానికి వచ్చిండ్రు. ఇది ఎక్కడి దౌర్భాగ్యం? ఇక్కడ సీఎంను వేం నరేందర్ రెడ్డి గారు వాళ్ళ ప్రభుత్వం వాళ్ళు ఏది చెప్తే, రెడ్డిలు ఏది చెప్తే అదే నడుస్తుంది తప్ప మా మాట వినేవాళ్ళు లేరని ఒక బీసీ బిడ్డ, ఒక మహిళా తల్లి కన్నీరు పెట్టుకున్నటువంటి సందర్భం ఇవాళ మనం ఈ రాష్ట్రంలో ఈ దుస్థితికి కాంగ్రెస్ పార్టీ, ఈ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే పోతుందో ఈ రాష్ట్రం బాగుపడుతుంది. ఒక పక్క ఆర్థికంగా కావచ్చు, ఒక పక్క ఆర్థికంగా లేదు, డెవలప్మెంట్ లేదు, ఏది లేదు. ఒకటే పని దోపిడీ, దోపిడీ దోసుకోవడం, రాష్ట్రాన్ని దోసుకోవడం, రాష్ట్రాన్ని కొల్లగొట్టడం, రాష్ట్రాన్ని నాశనం చేయడం తప్ప ఇంకో పని లేకుండా ఈ రెడ్డిలందరూ కలిసి, ఈ అగ్రవర్ణాలందరూ కలిసి ఈ రాష్ట్రాన్ని నాశనం చేసే విధంగా కంకణం కట్టుకున్నారు. ఏదైతే బీసీలకు ఇస్తున్నటువంటి రిజర్వేషన్లు ఓన్లీ ఎన్నికలనే కాకుండా ఇలా ఎడ్యుకేషన్లో కావచ్చు, ఉద్యోగాలలో కావచ్చు, ప్రతి దానిలో రిజర్వేషన్ ఇచ్చే, రేపు స్థానిక సంస్థలే కాకుండా ప్రతి ఎన్నికల్లో బీసీలందరికీ రిజర్వేషన్ ఇచ్చే విధంగా తెచ్చేదాకా మనం బీసీలందరూ కొట్లాడవలసిన బాధ్యత మన పైన ఉన్నదని తెలియజేస్తూ, ఏది ఏమైనప్పటికీ గౌరవ దివాకర్ రావు గారి నాయకత్వంలో వారు అగ్ర కుల అస్తుడైనప్పటికీ ఎస్సీ, ఎస్టీ, బీసీలకి నేనున్నానని చెప్పి 20 సంవత్సరాలు నిరంతరంగా ఈ నియోజకవర్గ ప్రజలకు సేవ చేసినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి కడుపున పుట్టినటువంటి విజిత్ గారు కూడా కుల మతాలకు అతీతంగా ఎక్కడ కూడా ఆ విభేదాలు లేకుండా పరిపాలించినటువంటి వ్యక్తులలో వారొకరు. వారి నాయకత్వంలో పూర్తి స్థాయిలో బీసీ ఏదైతే బంద్ ఇచ్చిండ్రో ఆ బంద్కు సంపూర్ణ మద్దతు ఎల్లుండి తెలియజేస్తున్నాం. మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాం, వ్యాపారస్తులకు కావచ్చు, విద్యా సంస్థలకు కావచ్చు, అన్ని రంగాల వ్యవస్థలు ఏవైతే మార్కెట్లో ఉన్నాయో స్వచ్ఛందంగా బంద్ చేసి నిరసన తెలవాల్సిందిగా మరొకసారి కోరుకోవడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ పేరు పేరున.